Hi friends, welcome to Santhoshi's World. ఈరోజు నేను అటెండ్ అయిన సీమంతం ఫంక్షన్ ఎలా జరిగిందో మీకు చూపిస్తానండి. చూస్తున్నారు కదండి, ఇది చాక్లెట్ అండి. ఎవరైతే ఫంక్షన్ చేశారో వాళ్ళే ఇది ప్రిపేర్ చేశారండి. ఇప్పుడు సీమంతం ఫంక్షన్ అంటే ఇలా బోర్డు పెట్టడం బాగా ట్రెండీ అయిందండి. ఇదేంటంటే ఈ బోర్డులో పుట్టే పిల్లలు అబ్బాయి కావాలంటే బ్లూతో పెట్టాలండి మనం, అమ్మాయి కావాలి అంటే పింక్తో పెట్టాలండి. నేనైతే బ్లూనే పెట్టానండి. మానస వాళ్ళ అన్న వదిన వాళ్ళు కూడా బ్లూనే పెట్టారండి. వీళ్ళైతే మరి బోర్డు మీద నేమ్స్ కూడా రాసేసుకున్నారండి.
ఒకటవ మాసం నెల తన గర్భిణి ఏమి కోరినదే చెలియా, ఏమి కోరినదే.
ఒకటవ మాసము నెల తన గర్భిణి బోనగాయ కోరే చెలియా బోనగాయ కోరే.
రెండవ మాసం నెల తన గర్భిణి ఏమి కోరినదే చెలియా, ఏమి కోరినదే.
రెండవ మాసము నెల తన గర్భిణి రేగు పండ్లు కోరే చెలియా రేగు పండ్లు కోరే.
మూడవ మాసం నెల తన గర్భిణి ఏమి కోరినదే చెలియా, ఏమి కోరినదే.
మూడవ మాసం నెల తన గర్భిణి మామిడికాయ కోరే చెలియా మామిడికాయ కోరే.
నాల్గవ మాసం నెల తన గర్భిణి ఏమి కోరినదే చెలియా, ఏమి కోరినదే.
నాల్గవ మాసము నెల తన గర్భిణి నారింజ పండు కోరే చెలియా నారింజ పండు కోరే.
ఐదవ మాసం నెల తన గర్భిణి ఏమి కోరినదే చెలియా, ఏమి కోరినదే.
ఐదవ మాసం నెల తన గర్భిణి శ్రీమంతం కోరే చెలియా, శ్రీమంతం కోరే.
ఆరవ మాసం నెల తన గర్భిణి ఏమి కోరినదే చెలియా, ఏమి కోరినదే.
ఆరవ మాసం నెల తన గర్భిణి ఆవు పాలు కోరే చెలియా, ఆవు పాలు కోరే.
ఏడవ మాసం నెల తన గర్భిణి ఏమి కోరినదే చెలియా, ఏమి కోరినదే.
ఏడవ మాసం నెల తన గర్భిణి వెన్న ముద్దలడిగే చెలియా, వెన్న ముద్దలడిగే.
ఎనిమిదవ మాసం నెల తన గర్భిణి ఏమి కోరినదే చెలియా, ఏమి కోరినదే.
ఎనిమిదవ మాసం నెల తన గర్భిణి వెలగ పండు కోరే చెలియా, వెలగ పండు కోరే.
తొమ్మిదవ మాసం నెల తన గర్భిణి ఏమి కోరినదే చెలియా, ఏమి కోరినదే.
తొమ్మిదవ మాసం నెల తన గర్భిణి తొట్టె మంచం కోరే చెలియా, తొట్టె మంచం కోరే.
ఒక ఫ్యామిలీ ఫోటో తీసుకున్నారండి. తర్వాత అమ్మాయికి సీమంతం చేశారండి. అంటే పువ్వులు, పళ్ళు, గాజులు, స్వీట్స్ అన్నీ ఒళ్ళో పెడతారండి. ఈ ఫంక్షన్లో ఫుడ్ కూడా చాలా బాగుందండి. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. నాకైతే బాగా నచ్చిన ఐటెం ఏంటంటే చీజ్ మిర్చి బజ్జీ అండి. నేనైతే తిన్నాను కానీ మీకు ఫోటో చూపించలేకపోతున్నానండి. నాకు తినే ఆలోచనలో ఫోటో తీయాలన్న థాట్ కూడా రాలేదండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేసి చెప్పండి.